సిద్ధంగా ఉండాలి. మేము మైకులో పిలిచిన తర్వాత అనౌన్స్ చేసిన ఐదు నిమిషాల లోపల కోర్టులోకి రావాలి.
మంత్రి గారు ఓపెన్
గౌరవనీయులు న్యాయశాఖ మంత్రులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు చేతుల మీదుగా ఈ యొక్క పోటీలను ప్రారంభించడం జరుగుతుంది. ఆయన పోటీలు ప్రారంభించిన మరుక్షణం మీ జతను సిద్ధంగా ఉంచవలసిందిగా విజ్ఞప్తి చేయుచున్నాము మొదటి జత వారికి. మొట్టమొదటి జత దాన పాల్గొనాలి శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్దకొట్టాల మరియు శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు మరియు సారికారెడ్డి గారు హుజూర్ నగర్. నాలుగు మధ్యాహ్నం రెండవ జత అంతే కదా.
నువ్వు ఏడన్నావురా? బయటకు వచ్చి
తర్వాత జత రైతు కమిటీ అలా రైతు కమిటీ నువ్వు
ఒకటి
ఎత్తిపోయింది ఇది.
ఆడరాయమను.
రెండవ సారీ మూడవ జతగా పేరు నమోదు చేసిన వారు శ్రీ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపిఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు నాదర్గుల్ గ్రామ వాస్తవ్యులు.
ఐదు
ఐదు ఓకే ఐదు లాస్ట్ గారు. ఆ తర్వాత జత పిఆర్ పులగం కృష్ణారెడ్డి గారు, జస్మితారెడ్డి గారు కుంజలపల్లి.
ఆరు.
సాయంత్రం లాస్ట్ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు.
రెండు మీయే కదా, ఇంకేముంది? ఏదో
రెండు అంటే ఏదొస్తా తెలియదు కదా సార్, అది ఎడ్ల జత. మూడు అంటే ఇప్పుడు దీనికి రెండు
రెండు
రెండు జతలు మీరు కట్టాలి ఇప్పుడు ఉదయం.
అట్ట కాదన్నా ఒక నిమిషం తమ్ముడు, ఈ రెండో జతకు రాసిన ప్యాపిలి రాసినారులే.
రెండు మూడు వాళ్ళే కట్టాలి.
వాళ్ళే కట్టాలి.
అంటే రెండవ జతగా వచ్చిన వారు రెండవ జతగా వచ్చిన వారు మొట్టమొదటి జతగా పోటీకి సిద్ధంగా ఉంచవలసిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము. ఉదయం అలా మీది రెండవ జత కదా సరే.
ఫస్ట్ ఇది రావాలి.
ప్యాపిలి
ఓకే ఓకే.
తొమ్మిది కంతా రెడీగా ఉండండి.
మీరు
తర్వాత చేద్దాం.
అనౌన్స్ చేస్తానే కదా రెడీగా
తీయమ్మా.
రాసుకున్న నారాయణ స్వామి. ఇంకా
పైన కూర్చొని రాసుకుంటా, టేబుల్ పైకి వేస్తారు సార్. మీరు అడ్డం లేకుండా
ఒకటే ఒకటే స్వామి తీసేసి ఒకటే అది అది వేసుకో.
ఏమ్మా?